Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినమున దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడు మెండుగా మీ మీదికి కుమ్మరించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడి యొక్క వాక్యం మనతో దేవుడు మాట్లాడేటువంటి మాట, భయముతో కూడిన భక్తి ఉన్నదా? ఆమేన్ చెప్దామా? భయముతో కూడిన భక్తి ఉన్నదా అనే మాట మీద దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, చాలా ప్రాముఖ్యంగా మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, నీ భక్తిలో భయం లేక లేనిచో ఆ భక్తి నిన్ను పరలోకానికి ఎప్పుడు కూడా తీసుకెళ్ళదు. ప్రియదేవుని బిడ్డలారా, గమనించండి, మళ్ళీ చెప్తున్నా, నీ భక్తిలో భయం లేకపోతే ఆ భక్తి ఆ భక్తి నిన్నెప్పుడు కూడా పరలోకానికి తీసుకెళ్ళదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, భయము ఉండాలి, భక్తి ఉండాలి. చాలామంది జీవితాల్లో మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉంటే భక్తి ఉండదు. అది వ్యక్తిగత జీవితం మీద ఆధారపడి ఉంది. అయితే దేవుడు అన్నాడు, భయము భక్తి, నిజముగా భక్తి కలిగిన వారు భయంతో ఉంటారు. కాబట్టి భయము భక్తి రెండు కలిగినటువంటి వ్యక్తి జీవితాల్లో దేవుడు ఫలభరితమైనటువంటి కార్యాలు చేస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనం అనేక మార్లు మోసపోతూ ఉంటాం. ఎక్కడ అంటే దేవుడి గురించి తెలుసు, ప్రార్థనకి వెళ్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, అర్పణలు ఇస్తూ ఉంటాం, కానీ మన ఇష్ట ప్రకారంగా మనం వెళ్తూ ఉంటామండి. అది చాలా తప్పు ప్రియదేవుని బిడ్డలారా. మన ఇష్టం కాదు కానీ దేవునికి ఇష్ట ప్రకారంగా మనం ముందుకెళ్ళాలి. ఎప్పుడైతే మనకి ఇష్ట ప్రకారంగా మనం ముందుకెళ్తున్నాము అంటే మనము జ్ఞానము లేని వారమని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, చూడండి, ఈ మాట ఎంత గొప్ప అద్భుతంగా దేవుడు మనతో ఈరోజు మాట్లాడబోతున్నాడో. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ జీవ సాధనము. అంటే మనం భక్తి ఒకటి ఉంటే, లేదా భయం ఒకటి ఉంటే, మనం ఎక్కడో తేడాలో అడుగులు ముందుకేస్తున్నాం. అంటే మన జీవితంలో వెళ్ళే మార్గంలో భయంకరమైన అతలాకుతలమైన పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతాయి. నేను దేవుడి వాక్యాన్ని చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుడి వాక్యాన్ని జాగ్రత్తగా గుర్తెరిగిన వ్యక్తివైతే దేవుని వాక్యం చెప్తుంది, ఒక వ్యక్తిలో ఏముండాలంటే భయము ఉండాలి, రెండోది భక్తి ఉండాలి. ఈ రెండు ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే ఉండి ఆ వ్యక్తి దేవుడి మార్గాల్లో నడవడం మొదలు పెడతాడో దేవుని వాక్యం చెప్తుంది అతని జీవితం ఎలాగా ఉంటుందంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. అంటే అతను జీవించే జీవిత విధానము ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది. అతని జీవిత దినములు చాలా లాంగ్ పీరియడ్, ఎక్కువ దినములు బ్రతుకుతాడు అని రాయబడిందండి. జీవ సాధనము, ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని కూడా అతను జీవిస్తాడండి. రెండో చూడండి, అది కలిగిన వాడు అంటే అది కలిగిన వాడు అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఒకటి మాత్రమే కలిగి ఉంటే ఒకటి వదిలిపెడుతూ ఉంటారు. భయమన్నా ఉంటుంది, భక్తి అన్నా ఉండదు. భక్తి అన్నా ఉంటుంది, భయమన్నా ఉండదు. కాబట్టి మనం ఈ రెండు ఉన్నట్లయితే చక్కగా దేవుని కొరకు సాక్షికరమైన జీవితాన్ని జీవించలేం. భయము భక్తి రెండు ఉన్నప్పుడే ఒక మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తులుగా మనం ఉంటాం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ఆమేన్ చెప్దామా? తన జీవితంలో ఎంత గొప్ప దీవెనండి, తృప్తి కలిగినటువంటి వ్యక్తిగా మార్చబడతాడు. ఎప్పుడు ఆ వ్యక్తి అంటే దేవుడి యందు భయము భక్తి కలిగిన వ్యక్తికి మాత్రమే. ఎప్పుడైతే భయము భక్తి లేకుండా ఉంటామో ఆ వ్యక్తికి భూమి మీద బ్రతుకు దినములల్లా తృప్తి ఉండదు. మీరు డైరీలో రాసుకోండి, మీరు డైరీలో రాసుకోండి. ఎందుకు నువ్వు భయపడకుండా దేవునికి ఉన్నావంటే తృప్తి లేదు నీకు. ఎందుకు దేవునికి, దేవుని వాక్యం చెప్తుంది కదా, భక్తి లేకుండా ఉన్నావంటే తృప్తి లేదు, తృప్తి లేదు. దేవుని వాక్యం భయము ఉండాలి, రెండోది భక్తి ఉండాలి. భయము భక్తి రెండు ఒక వ్యక్తి జీవితంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో రెండు కార్యాలు ఘనముగా జరుగుతాయి. ఏంటి మొదటిది? అతడు తృ తృప్తుడై, తృప్తి పొందిన వాడై, తన కలిగిన వాటిలో తృప్తి పొందిన వాడై. రెండోది అపాయము లేకుండా బ్రతుకును. ఒక వ్యక్తి జీవితంలో అపాయము రాకుండా ఆ వ్యక్తిని దేవుడు కాపాడాలి అంటే, ఆ వ్యక్తి దేవునిచే కాపాడబడాలి అంటే, ఈ రెండింటికి గల మధ్య ఒక వ్యక్తి జీవితంలో ఉండవలసిన అద్భుతమైనది, చాలా ప్రాముఖ్యమైనది భయము, భక్తి. ఈ రెండిటిలో ఏది తప్పిపోయినా కూడా రక్షణలో నువ్వు తప్పిపోతున్నావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉంటేనే ఆ వ్యక్తి జీవితంలో తృప్తి కలిగిన వ్యక్తిగా ఉంటాడు. రెండోది అపాయం రాకుండా కాపాడబడుతూ దేవునిచే కాపాడబడుతూ ఉంటాడండి. మూడో మాటగా మనము ఒక అద్భుతమైన చక్కటి మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. నూట పదకొండవ కీర్తన పదో వచనాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించువారు మంచి వివేకము గలవారు. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. ఒక వ్యక్తి జీవితంలో జ్ఞానము క్రియేట్ కావాలి అంటే, ఆ వ్యక్తి జ్ఞానవంతుడిగా బ్రతకాలి అంటే, ఆ వ్యక్తి యొక్క జీవితము దీవెనకరంగా ఉండాలి అంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఆ వ్యక్తికి దేవుడి భయం ఉండాలంట. దేవుడి భయం ఉంటే ఆ వ్యక్తి జ్ఞానవంతుడిగా మార్చబడతాడంట. దేవుడి భయం లేకపోతే ఆ వ్యక్తి జీవితంలో జ్ఞానము లేనివాడుగా ఉంటాడంట. ఈరోజు ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట, దేవుడి భయం నీ జీవితంలో ఉందా లేదా పరీక్షించుకోండి. ఒకవేళ దేవుడి భయమే నీలో ఉన్నట్లయితే భూమి మీద నువ్వు జ్ఞానవంతురాలిగా ఉంటావు. దేవుడి భయమే నీలో ఉంటే ఒక జ్ఞానవంతుడైన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ప్రియదేవుని బిడ్డలారా, చూడండి ఇంకొక మాట కూడా, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనమును అనుసరించువాడు మంచి వివేకము కలిగిన వారు. భయముతో పాటు భక్తి. యేసు ప్రభు వారు ఏదైతే చెప్పారో అది చేసేటువంటి వారంటే, ఆయన ఆజ్ఞలు పాటించేటువంటి వారు ఈ లోకములో ఎటువంటి వారంటే వివేకముతో, మంచి వివేకంతో నింపబడిన వారండి. చాలామంది జీవితాల్లో మంచి వివేకం ఉండదు, కానీ వారి సొంత వివేకాలు ఎక్కువగా ఉంటాయి. బుద్ధి పుట్టినప్పుడు మందిరానికి రావడం, రాకుండా ఉండడం, ఎన్నెన్నో షాకులు చెప్పడం, ఇవన్నీ ఆత్మీయ వ్యక్తిగత జీవితంలో కూడా నీకు ఒక గొప్ప సక్సెస్ఫుల్ లైఫ్ని ఇవ్వ. ప్రియమైన బిడ్డలారా, నీకు ఒక గొప్ప సక్సెస్ఫుల్ లైఫ్ని ఇచ్చేది ఎవరంటే దేవుడే, దేవుడే, దేవుడే. దేవుడే నిన్ను జ్ఞానవంతుడిగా మార్చాలని, దేవుడే నిన్ను మంచి వివేకముతో నింపబడిన వ్యక్తిగా చేయాలని, దేవుడు నీకు ఒక పరిశుద్ధమైన గ్రంథాన్ని ఇచ్చి, ఇదిగో ఈ విధంగా నేను చెప్పిన మాట చొప్పున భయభక్తులతో ఇలాగా నడుచుకొనమని దేవుడు చెబితే దాన్ని మనం పక్కన పెట్టినట్లయితే మనము దేవుని ఎరిగిన వారిగా ఉంటూ దేవుని శక్తిని ఎరగని వారమండి. ఛాలెంజింగ్తో కూడిన మాట. ఎందుకంటే నీ జీవితంలో దేవుడి ప్రణాళిక పూర్తి కాదంతే. ఎందుకంటే నీ మార్గాలు వేరుగా ఉంటాయి, నీ తలంపులు వేరుగా ఉంటాయి, నీ ఉద్దేశాలు వేరుగా ఉంటాయి, నీ కోరికలు వేరుగా ఉంటాయి. కాబట్టి దేవుడి చిత్తము నీ జీవితంలో జరగదు ప్రియమైన బిడ్డలారా. అందుకే నీ జీవితం గమనించాలి. నీకు జ్ఞానము, మంచి వివేకము ఈ రెండు కూడా రావాలి అంటే నీ జీవితంలో భయము ఉండాలి దేవుడు అంటే, రెండోది భక్తి ఉండాలి ప్రియమైన బిడ్డలారా. ఈ రెండు నీ జీవితంలో ఉన్నప్పుడే నీ జీవితము ఒక అద్భుతమైన దేవుని చే దీవించబడి దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పక్షాన పూర్తి చేయడం జరుగుతుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వాక్యాన్ని కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట. ప్రియమైన బిడ్డలారా గమనించండి, మన దేవునికి ఒక అద్భుతమైన పేరుంది. ఏంటి ఆ పేరంటే చూచుచున్న దేవుడు. ప్రతి వ్యక్తిని కూడా చూస్తాడండి, అంతరంగాన్ని చూస్తాడండి. ఆలోచనలు, తలంపులు, ఉద్దేశములు యావత్తు కూడా దేవునికి తెలుసు. ఆయన ప్రతి వ్యక్తిని కూడా ఎంతో చక్కగా చూచేటువంటి దేవుడు. ప్రియమైన బిడ్డలారా, అయితే ఏ వ్యక్తి భయపడుతున్నాడో ఏ వ్యక్తి భయపడలేదో దేవునికి తెలుసు. భయపడితే ఆ వ్యక్తి జీవితంలో దేవుని కార్యాలు ఎంత గంభీరంగా ఉంటాయని కూడా దేవునికి తెలుసు అండి. చూడండి మాట ప్రియమైన బిడ్డలారా, నీ యందు భయభక్తులుగా వారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి విషయంలో దేవాది దేవుడు ఎంతో గొప్ప దీవెనండి, ఎంతో గొప్ప దీవెన. ఇక అది వర్ణించుటకి వీలు కానటువంటిదండి. అసలు ఆ దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఎంత గంభీరంగా ఉంటుందంటే నిజంగా అది అది చెప్పాలి అంటే కూడా ఒక ఆశ్చర్యం కల్పిస్తుంది ప్రియమైన బిడ్డలారా. అయితే నువ్వు ఎప్పుడైతే భయము భక్తి రెండు కలిగి ఉంటావో నీ పట్ల దేవుడి యొక్క ఉద్దేశం కూడా ఎంతో గొప్పగా ఉంటుందండి. అంటే మామూలుగా ఉండదు. కానీ తల్లిదండ్రులు లేకపోతే బంధువులు లేకపోతే లోక సంబంధమైన వాళ్ళు నీ గురించి ఆలోచించే ఆలోచన కాడికి మించిన ఆలోచనగా దేవుడి ఆలోచన ఎంతో మేలైనటువంటి ఆలోచన దేవుడి నీ విషయంలో చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా చూడండి, అంతేకాదు, నరుల నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. వారికి అంటే నరుల ఎదుట దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు, నరులందరూ కూడా మరి దేవుని ఆశ్రయించే విషయంలో భయము భక్తి రెండు కలిగి ఉన్నట్లయితే నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట. మనం చాలా బాగా జాగ్రత్తగా గమనించినట్లయితే యోబు జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తులు తన జీవితంలోకి వచ్చినా కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక అన్నాడు. నిజంగా యోబు ఎప్పుడైతే దేవునితో ఒక మంచి జీవితాన్ని జీవించి భయము భక్తి కలిగిన వ్యక్తిగా ఎప్పుడైతే ఉన్నాడో అతని జీవితము మనం ఈరోజు చెప్పుకునే స్థితిలో దేవుడు పెట్టాడు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు తెలుసా? దేవుని వాక్యం చెప్తుంది, ఆ వ్యక్తిని అంత స్ట్రాంగ్గా, అంత గొప్పగా, అంత ఉన్నతమైన దీవెనలతో, అంత గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదాలతో నిలబెట్టాడండి. అసలు యోబు పోగొట్టుకున్నవన్నీ తిరిగి మళ్ళీ పొందుకున్నాడు. ఎందుకు తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగినాడు అని ఒక గొప్ప పరీక్ష తన జీవితంలో జరిగిన సమస్తమును కోల్పోయినా కూడా నేను దేవుని మటుకు విడిచిపెట్టను అని దేవుని చిత్తము చేయుటకు సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. డబల్గా పోగొట్టువన్నీ పోగొట్టుకున్నవన్నీ కూడా పొందుకున్నాడు. దేవుడి మాటను దూషించి, దేవుడి మాట లెక్క చేయక, దేవుడి మాట భయపడక లోతు భార్య ఎనికి తిరిగి చూడకూడదంటే చూచి ఉప్పు స్తంభముగా మార్చబడిందండి. ఈరోజు దేవుని వాక్యం ఇచ్చినటువంటి నీవు నీ జీవితంలో దేవుడు ఏదో గొప్ప మేలును దాచిపెట్టాడండి. నీ ఒరిజినాలిటీని, నీ యథార్థతను, నీ భయమును, నీ భక్తిని దేవుడు తప్పక చూస్తున్నాడు. దానికి ప్రతిఫలంగా ఉన్నతమైన దేవుడు, ఉన్నతమైన దేవుడు ఉన్నతమైన దీవెనలు నీ మీద కుమరించబోతున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే నీవు భయభక్తులు కలిగి ఉండేదాన్ని మనుషులు ఒకవేళ హేళన చేయొచ్చు, చూసి చూడకుండా ఉండొచ్చు, లేదా లెక్క చేయకుండా ఉండొచ్చు. కానీ నీవు తీసుకున్న ఆ బలమైన నిర్ణయము, దేవునికి ఏ విధంగా భయపడుతున్నావో, దేవునికి ఏ విధంగా లోబడుతున్నావో, దేవునికి ఏ విధంగా తన ఆజ్ఞలు ఆజ్ఞలను పాటిస్తూ ముందుకు సాగుతున్నావో అవన్నీ కూడా దేవునికి తెలుసు. నన్ను అడిగితే లోక సంబంధమైన వ్యక్తులు లోక సంబంధమైన వాటిని చూస్తూ పరిగెడుతున్నారు. నువ్వు దేవుడి వైపు చూసి ఆయన ఆజ్ఞలను వెంబడిస్తూ ఆయనకు భయపడుతూ ముందుకెళ్ళడం దేవుడు చూచి ఈ లోకంలో ఉన్న వారి కాడికి గొప్ప దీవెనలతో, గొప్ప మేలతో, గొప్ప ఆశీర్వాదాలతో ప్రభు నిన్ను పెట్టబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, భయభక్తులు కలిగిన వ్యక్తి జీవితంలో నుంచి ఒక అద్భుతమైన మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు. కాబట్టి నేను ఇట్లో ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానురాలతో అనెను. ఈ మాటలో చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, యోసేపు జీవితంలోకి సాతాను ఒక అద్భుతమైనటువంటి లోక సంబంధమైనటువంటి కార్యము తీసుకొచ్చి పెట్టి యోసేపును నాశనం చేయాలనుకున్నప్పుడు యోసేపు మాట్లాడినటువంటి మాట ఏం తెలుసా? తన్ను తాను నాశనం చేసుకోవడం ఎంత మాత్రం కూడా ఇష్టపడలేదండి. ఎందుకు తెలుసా? దేవుడికి భయపడుతున్నాడు, దేవునికి భయపడుతూ దేవునికి లోబడుతున్నాడు. యోసేపు జీవితంలో ఏంటి తెలుసా? నేను ఎక్కడ ఉండి ఏ విధము చేతనైనా ఎంత రహస్యంగా ఏ పాపము చేసినా మనుషులకు కనిపించకపోవచ్చేమో కానీ నా దేవుడి దృష్టికి నేను తప్పక కనిపిస్తున్నాను, ఆయన కన్నులకు మరుగైనది ఏది కూడా లేదు అని ఇంత ఘోరమైన దుష్కార్యము చేస్తే నేను అపవిత్రుడిగా మార్చబడతాను, దేవుని చే నేను ఒక భయంకరమైన శాపాన్ని అనుభవించవలసినటువంటి వ్యక్తిగా నేను మార్చబడతానని పాపము చేయుటకు తన్ను తాను నాశనం చేయుటకు ఏమాత్రం కూడా ఒప్పుకోలేదు. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట ఉందండి. ఇక్కడ చూడండి, మరొకసారి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా విని మీ పిల్లలకు అనేకులు కూడా మీరు నేర్పించండి. ప్రియదేవుని బిడ్డలారా, ఏంటి ఈ మాటలు చూడండి మరొకసారి. నీవు అతని భార్యనైనందున నిన్ను తప్ప మరి దేన్ని నాకు అప్పగింపకుండా లేదు. కాబట్టి నేను ఎట్లా ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుందునని తన యజమానురాలితో అనెను. ఈ ఈ మాటలో నా తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెస్తాను, లేదా రాజుకు తెలుస్తుందేమో, లేదా బయట ఎవరన్నా చూస్తారేమో, లేకపోతే ఎవరికన్నా మనుషులకు భయపడుతున్నట్టుగా ఇక్కడ ఎక్కడ లేదండి. గమనించండి, ఘోరమైన దుష్కార్యములు చేసేటువంటి ప్రతి బిడ్డ కూడా మనుషులకు భయపడకుండా, తల్లికైనా తండ్రికైనా బంధువులకైనా ఊరి వాళ్ళకైనా ఎవరికైనా భయపడకుండా సాతాను వారిని ప్రేరేపించి వారిని ఎప్పుడైనా నాశనం చేస్తుంది. జాగ్రత్త ప్రియ బిడ్డలారా. అందుకే మనుషుల భయము తన్ను నిలబెట్టలేకపోయింది. కానీ ఈ వ్యక్తి తన జీవితంలో ఏ విధంగా తీర్మానం తీసుకున్నాడంటే, దేవుడి భయము యోసేపు యొక్క జీవితంలో నర నరముల్లోకి జీ జీర్ణించుకుపోయిందండి. నా తల్లి లేకపోవచ్చు, తండ్రి లేకపోవచ్చు, బంధువులు లేకపోవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడకు చూడ చూడొచ్చు చూడకపోవచ్చు, వీళ్ళ వల్ల నన్ను ఏమీ చేసుకోక వీళ్ళు ఎవరు నన్ను ఏమీ చేసుకోకుండా ఉండొచ్చు. అంటే నన్ను ఏమీ చేయాలన్నా కూడా వారికి అంత ధైర్యం ఉండకపోవచ్చు, బలం ఉండకపోవచ్చు, జ్ఞానం ఉండకపోవచ్చు. ఎందుకు తెలుసా అండి, రాజు తర్వాత రాజునంత స్థానంలో నేను ఉన్నాను కదా అని ఒక ధీమా అతనిలో ఉండొచ్చు. కానీ ఇవన్నీ చూడలేదు అతను. ఒక్కటి చూశాడండి, దేవుణ్ణి చూచాడు. దేవునికి భయపడ్డాడు కాబట్టి, దేవునికి లోబడ్డాడు కాబట్టి, దేవుని ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి తెలుసా? వ్యభిచరించకూడదు అన్నాడు. కాబట్టి యోసేపు తన జీవితంలో నేను ఈ పాపం చేస్తే నా దేవునితో కనెక్టివ్ కాలేనే, దేవుని దగ్గరికి వెళ్తే నేను అపవిత్రుడిగా మార్చబడతానే, దేవుడు అన్యాయస్తుడు కాదే, వారి వారి క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తాడే, అప్పుడు నా జీవితం ఏమైపోతుంది, నా సాక్ష్యం ఏమైపోతుంది అని తన్ను తాను భయపడ్డాడు. ప్రియ బిడ్డలారా, దేవునికి భయపడ్డాడు కాబట్టే అపవిత్రుడుగా అయ్యేదానికి ఏమాత్రం ఒప్పుకోకుండా పారిపోయాడు. ప్రియ బిడ్డలారా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. ఒక వ్యక్తి జీవితంలో దేవుడి భయము అనేది ఎప్పుడైతే ఉంటుందో ఆ వ్యక్తి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఏ తప్పిదాన్ని చేసేదానికి ఒప్పుకోడు, అంగీకరించడండి. ఎందుకు తెలుసా? పరమునందున్నటువంటి దేవుడు చూచి ప్రతిఫలం ఇచ్చినప్పుడు అది మంచిదైనా చెడ్డదైనా ఎవరు ఏ విధంగా జీవిస్తారో వాళ్ళే ఫల ఆ ఫలాన్ని పొందుకోవాలి. కాబట్టి దేవునిలో ఉన్నాడు కాబట్టి, దేవునితో ఉన్నాడు కాబట్టి, దేవుడు వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు కాబట్టి, దేవునికి భయపడ్డాడు కాబట్టి తన్ను నాశనం చేసుకోలేదు. చప్పట్లు కొట్టి దేవునికి కనపడదామా? ఏ వ్యక్తి జీవితంలో భయము భక్తి రెండు ఉంటాయో ఆ దేవుడి ఆజ్ఞలు పాటించే వ్యక్తిగా ఉన్నట్లయితే నిన్ను నువ్వు నిన్ను నువ్వు నాశనం చేసుకో. దేవునికి భయపడే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే దేవునికి విరోధమైన తప్పిదములు పాపములు నీ జీవితంలో ఎప్పుడు కూడా చేయనే చేయవు. ప్రియ దేవుని బిడ్డలారా, చేయనే చేయవు. అది నీ వల్ల కానే కాదండి. దేవుని ఆత్మ నీలో అటువంటి కార్యములు చేయించేదానికి ఎంత మాత్రం కూడా ఒప్పుకోడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే యోసేపు పారిపోయాడండి, పారిపోయాడు, పారిపోయాడు.
నేను పారిపోయినా పర్వాలే కానీ నీతిమంతుడిగా ఉన్నప్పుడు ఎన్ని నా మీద నేరారోపణలు జరిగినా, శిక్ష పడినా కూడా దేవుడు అతనికి, యోసేపుకు జైల్లో కూడా తోడై ఉండి అతనికి దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చి తిరిగి మళ్ళీ బయటికి తీసుకొచ్చాడండి. ఆమేన్ చెప్దామా? కాబట్టి మన జీవితంలో గమనించాలి, ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా, ఏది చూస్తున్నా, ఏది మాట్లాడుతున్నా, ఏది ఆలోచన చేస్తున్నా, ఏ అడుగులను వేస్తున్నా, దేవుడు నన్ను చూస్తున్నాడు అని నువ్వు గన భయపడినట్లయితే దేవునికి తిరిగి నేను మళ్ళీ నా ప్రార్థనా గదిలోకి వెళ్ళి దేవునితో మాట్లాడాలి అంటే అక్కడ నేను అబద్ధం చెప్పినా, దేవునికి విరోధమైన ఆలోచనతో ఏం పలికినా దేవుడు వినడు అని నువ్వు గ్రహించినట్లయితే నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఈ లోకంలో నీవు ఈ లోకంలో నిన్ను నీవు నాశనం చేసుకోవు. దేవునికి విరోధమైన పాపము ఎప్పుడు కూడా చేయలేవండి. ఒక స్టామినా కలిగిన గొప్ప వ్యక్తిగా నువ్వు ఉంటావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాటగా ప్రియదేవుని బిడ్డలారా, కీర్తనలు ఇరవై ఐదవ కీర్తన పన్నెండు నుంచి పద్నాలుగు వరకు, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గము ఆయన వారికి బోధించును. ఎంత గొప్ప మాట అండి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో వారు కోరుకోవలసిన మార్గము ఆయన వారికి బోధించును. అంటే దేవుడే మన జీవితంలో భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, మనం దేవుని దగ్గర ఏది కావాలనో ఏది కావాలనో ఏది వద్దో, ఎలా ఉండాలనో ఎలా ఉండకూడదో, ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆ దేవుని ఆశీర్వాదాలు ఒక వ్యక్తిలో నుంచి దేవుడే పుట్టించి దాన్ని దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం రాయబడింది. ప్రియదేవుని బిడ్డలారా, వానికి బోధించు చెప్తాడంట, ఇదిగో వీటిని దేవుని దగ్గర అడిగి పొందుకో, వీటిని దేవుని దగ్గర నుంచి అడిగి పొందుకో. చూడండి ఇంకొకటి, అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. ఎవరండి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వ్యక్తి యొక్క ప్రాణము నెమ్మదిగా ఉంటుంది. ఎందుకంటే తప్పిదం చేయడుగా, పాపం చేయడుగా, విరోధంగా జీవించడుగా. ఆ హృదయములో దేవుడికి విరోధమైనవి చేసినప్పుడు ఆ హృదయము అలజడితో ఉంటదిగా, నెమ్మది ఉండదుగా. ఏదో ఏదో పోగొట్టుకున్నట్లుగా, ఏదో భీతి, ఏదో భయము, లోపల నిజముగా నేను తప్పిదం చేస్తానని, దేవుని దగ్గర తప్పించుకోలేనని ఆ వేదన, ఆ బాధ, ఆ కుమిలిపాటు అతన్ని వణికిస్తూ ఉంటుందండి. ప్రపంచంలో ఏ వ్యక్తినైనా కూడా ప్రపంచంలో ఏ వ్యక్తినైనా కూడా దేవుని వాక్యం చెప్తుంది ప్రియం బిడ్డలారా, అతని ప్రాణము నెమ్మదిగా ఉండదు. ఎందుకు ఉండదంటే భయభక్తులు లేకుండా జీవించినట్లయితే తనకిష్టమైన జీవితం జీవిస్తాడు. అయితే భయభక్తులు కలిగిన వ్యక్తి యొక్క జీవితంలో ఆ వ్యక్తి యొక్క ప్రాణం ఎలాగ ఉంటుందంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నెమ్మదిగా ఉంటుందంట, హ్యాపీగా. అతడు పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతాడంట. అతడు ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషంతో ఆనందంతో ఉంటాడంట. చూడండి ఇంకొక మాట, అతని సంతాన అతని సంతానము భూమిని స్వతంత్రించుకును.
భక్తిహీనుల సంతానం కాదు, భయభక్తులు లేని వ్యక్తుల సంతానం కాదు. ఈరోజు వాక్యం వింటున్నప్పుడు నువ్వు భక్తిపరుడువా లేదా భయం కలిగే వ్యక్తివా, లేకపోతే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడే నిన్ను చూస్తున్నాడని మర్చిపోద్దు ప్రియదోని బిడ్డ. అయితే దేవుని వాక్యం చెప్తుంది, భయభక్తులు కలిగిన వ్యక్తుల యొక్క సంతతి వారు భూమిని స్వతంత్రించుకుందరంట. ఆమెన్, హల్లెలూయా చెప్దామా? దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. భయమే కాదు, భక్తి ఉండాలండి. భక్తి కాదు, భయం కూడా ఉండాలి. ఇవి రెండు కూడా నీ జీవితంలో ఉన్నట్లయితే దేవుడు నీకు ఇచ్చే సంతానము భూమి మీద ఎట్లుండదంటే భూమిని స్వతంత్రించుకుంటుందంట. దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియదోని బిడ్డలారా చూడండి, పద్నాలుగో వాక్యం, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి తెలిసి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా చెప్దామా? దేవుడి యొక్క మర్మం అంట ఎవరికి తెలిసి ఉంటుందంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారికే. అంటే దేవుడు ఏం చేయబోతున్నాడు, నేను ఎలాగో ఉన్నాను, ఏ విధంగా నేను దీవించబోతున్నాను, ఏ విధంగా దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాను అని ఆ యొక్క గొప్ప కార్యము భయభక్తులు కలిగిన వ్యక్తికి మాత్రమే ఉంటుందండి. కొంతమంది వాళ్ళకి ఎంత మాత్రం ఉండదండి. వాళ్ళు ఎందుకు భయంతో ఉంటారు? కొంతమంది భక్తి ఉండదు, భక్తితో ఉంటారు, కొంతమంది భయం ఉండరు. అంటే వాళ్ళకు దేవుని గురించి లోతైనటువంటి ఓ దేవుని మర్మము తెలియదు కాబట్టి అటు ఇటు అడుగులేస్తూ పారిపోతూ ఉంటారండి. వాళ్ళకి ఇష్టమైన జీవితం జీవిస్తూ ఉంటారు. దేవుడి కృప వచ్చినా కూడా ఆ కృపను కాలదన్నుకుంటూ ఉంటారండి. నిజముగా ఏ వ్యక్తి అయితే దేవుడి మాట యందు నమ్మిక ముంచి ఆ వాక్యానుసారంగా జీవించుటకు నడుము బిగించుకొని భయము భక్తి కలిగి ఉంటాడో, నిజంగా ఆ వ్యక్తి దేవుడి మర్మములను ఎరిగినటువంటి వ్యక్తిగా, దేవుడి మర్మములు దేవుడు ఆయన ఆ వ్యక్తికి మాత్రమే బోధిస్తాడంట. సో ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీతో ప్రియదోని బిడ్డలారా, దేవుడు మాట్లాడేటువంటి మాట ఏం తెలుసా? నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడి మర్మములను దేవుడు నీకు బయలుపరుస్తాడంట. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నా, భయముతో కూడిన క్రైస్తవ జీవితము ఖచ్చితంగా నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. భయముతో కూడిన క్రైస్తవ జీవితము నిన్ను పరిశుద్ధుడిగా నిలబడుతుంది. భయముతో కూడిన క్రైస్తవ జీవితము నిన్ను వెలుగు సంబంధమైన వ్యక్తిగా నిలబడుతుంది. భయము భక్తితో కూడిన నీ జీవితము అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ప్రియదోని బిడ్డలారా, ఈరోజు ఈ దేవుని వర్తమానాన్ని విన్నావుగా, పరీక్షించుకు నిన్నువే. భయముతో కూడిన భక్తి నాలో ఉందా లేదా పరీక్షించుకో. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. భయభక్తులు కలిగినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు ఏ విధంగా దీవించబడతాయి నువ్వు మాట్లాడినావు నాయన. ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ మీదకి నీ హస్తాన్ని చాపండి. భయభక్తులు కలిగిన వారి ఎడల నీ మర్మమును బయలుపరుస్తా అన్నావు కదా నాయన. నీ హస్తము చాపి బిడ్డలకు బయలుపరచండి నాయన. తండ్రి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే వారి జ్ఞానము, జ్ఞానవంతులు తండ్రి, వివేకముతో, గొప్ప వివేకముతో కూడిన వారని నువ్వు మాట్లాడావు తండ్రి. నీ బిడ్డలు భయము భక్తి కలిగిన వారిగా నీకు సాక్షులై ఉండుటకు సహాయం చేయండి. జ్ఞానమును దయచేయండి, వివేకమును దయచేయండి, తెలివిని దయచేయండి, పవిత్రతను దయచేయండి, పరిశుద్ధతను దయచేయండి. నీ సాక్షిగా ఈ భూమి మీద నిలబెట్టండి నాయన. దేవుని కొరకు భయభక్తులు కలిగిన వారి చుట్టూ నాయన నీ దూత కావిలి ఉంటుందని వ్రాయబడింది కదా నా ప్రభా. నీ బిడ్డల చుట్టూ దేవుని దూతను కావిలిగా ఉంచండి నాయన. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డలో నా ప్రభా నీ కార్యము జరిపించి నీకు సాక్షిగా జీవించుటకు నాయన ప్రతి బిడ్డ భయము భక్తి కలిగి నిజమైన క్రైస్తవుడిగా, నిజమైన క్రైస్తవురాలిగా దేవునితో నడుచున్నట్లుగా నీ బాహుబలమును వారి మీద చాపి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఒక నిజమైన క్రైస్తవుడు దేవునితో ఎట్టి సంబంధము కలిగి ఉంటాడో తండ్రి నీ బిడ్డలను చూచి అనేకులు మారు మనసు పొందినట్లుగా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. తండ్రి నీ బిడ్డల జీవితంలో నీవు జరిపించబోయే బలమైన భీకర అద్భుత కార్యములను బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నా. తండ్రి, చేరి వచ్చిన ప్రతి బిడ్డని దీవించండి. కుటుంబాలు కుటుంబాలు భక్తి కలిగిన కుటుంబాలుగా, కుటుంబాలు కుటుంబాలు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా తండ్రి నీ బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. అంతేకాదు, నీ బిడ్డల కుటుంబాలలో కొదవలు తీర్చండి, కొరతలు తీర్చండి నాయన. అప్పులను కొట్టివేయండి నా ప్రభువా, అప్పులు ఇచ్చేవారిగా మార్చండి నాయన. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలు నీతివంతమైన సంతానముగా మార్చండి నాయన, నీతివంతమైన కుటుంబాలుగా మార్చండి నా ప్రభువా. నీకు వందనాలు. నీ ఆశీర్వాదము నొందిన ప్రతి కుటుంబము నాయన అయ్యా దీవించబడి వర్ధిల్లింపబడినట్లుగా కృప చూపించమని, గొప్ప బలమైన కార్యములు జరిపించమని, కొదవలను తీర్చమని, కొరతలను తీర్చమని, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను అయ్యా ఇప్పుడే మీరు తాకి స్వస్థపరచమని నా ప్రభువా. నీ కరుణా హస్తమును ప్రతి బిడ్డ మీద చాపి అయ్యా వారికి ధైర్యమును దయచేయండి, అయ్యా వారికి బలమును దయచేయండి నాయన. వారిని నీ కొరకు సాక్షిగా నిలబడటకు అభిషేకమును దయచేయండి నాయన. అడ్డంకులు యావత్తు తొలగించండి ప్రభువా. నీ బిడ్డలకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా లయపరచమని ప్రభువా. నీ కరుణ దీవెన నీ బిడ్డలందరి మీద ఉంచుమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.